కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల యాజమాన్య కమిటీ ఎస్ఎంసీలకు గురువారం నిర్వహించిన ఎన్నికలలో కమిటీ చైర్మన్గా దాదిపోగు రాజేష్ మరియు వైస్ చైర్మన్గా శ్రీమతి సుగుణాలను 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు చేతులు ఎత్తి సభ్యులను ఎన్నుకోవడం జరిగిందని హెచ్ఎం చంద్రావతి తెలిపారు. గెలుపొందిన చైర్మన్ మరియు వైస్ చైర్మన్లతో హెచ్ఎం చంద్రావతి ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన తల్లిదండ్రుల కమిటీ చైర్మన్ దాదిపోగు రాజేష్ మాట్లాడుతూ వెల్దుర్తి బాలికల ఉన్నత పాఠశాల అభివృద్ధికి ఎల్లవేళలా తన సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు టీచర్లు, తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
2024 విద్యా సంవత్సరానికి గాను మాకు దాదిపోగుల రాజేష్ యాజమాన్య కమిటీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ రమాదేవి వాళ్ళ మదర్ సుగుణమ్మను ఎన్నుకోవడం జరిగింది. Thank you.
సభ్యునిగా, చైర్పర్సన్గా, వైస్ చైర్పర్సన్గా, పాఠశాల అభివృద్ధికి, అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలిక విద్యను అభివృద్ధిపరచడంలో
సభ్యునిగా, చైర్పర్సన్గా, వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలిక విద్యను
అనబడి నేను పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల వారి హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో, ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనబడే నేను పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల వారి హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో, ప్రభుత్వం సూచించిన విద్య పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.